Welcome to MeeTV news. నేను మీ ప్రసాద్. BRS దళపతి ప్రజాక్షేత్రంలోకి రాబోతున్నాడా, ప్రభుత్వాన్ని ప్రశ్నించబోతున్నాడా అంటే అవునని చెప్పాలి. 2 సంవత్సరాలు ప్రభుత్వానికి అవకాశం ఇచ్చింది, పాలన ఎలా చేస్తారో చూద్దామని పోరాడి సాధించుకున్న తెలంగాణ జాతిపిత అని చెప్పుకుంటున్న మన ఏదైతే కల్వకుంట్ల కేసీఆర్ గారు ప్రజాక్షేత్రంలోకి రాబోతున్నాడు అంటే సమయం సందర్భం కోసం ఎదురు చూస్తున్నాడంటే అవునని చెప్పాలి. ఈ మధ్యనే జూబ్లీహిల్స్ మాగంటి గోపినాథ్ కాలం చేసిన సందర్భంలో బై ఎలక్షన్ సందర్భంగా అదే వేదికగా కేసీఆర్ ప్రచారంలోకి రాబోతున్నాడు. ఈ ప్రచారం నుంచి కంటిన్యూగా రాష్ట్రం మొత్తం కూడా ఆయన ఒక యాత్ర ద్వారా ప్రజలకి చాలా అంశాలని దగ్గరయ్యే అవకాశం ప్లాన్ చేస్తున్నారంటే మేధావులు, నాయకులు అవునని చెప్తున్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు, మహిళలు, ప్రజలు వాళ్ళందరూ కలిసి కేసీఆర్ కు పలుమార్లు అప్పీల్ చేశారు. మీరు ప్రజాక్షేత్రంలోకి రావాలి, మీరు వస్తూనే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించే అవకాశం ఉంటుందని పలు సూచనలు చేసినా కూడా అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు కల్వకుంట్ల కేసీఆర్ గారు. సో ఇన్నాళ్ళకి ఈ బై ఎలక్షన్ ద్వారా ప్రజాక్షేత్రంలోకి వచ్చి ప్రభుత్వాన్ని ఏ విధంగా ఇరకాటంలో పెడతాడో చూడాలి. ఏదైతే మనకు మేనిఫెస్టోలో ప్రకటించిన 6 గ్యారంటీలతో వాళ్ళు ఇలా ప్రభుత్వం ఏర్పాటు చేసుకుని 2 సంవత్సరాలు కాలయాపన చేసిన సందర్భంగా ప్రజలు అరకోర పరిస్థితులు బాగలేక పలు సూచనలు నాయకుల దగ్గరికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. చూడాలి కేసీఆర్ గారు ఎలాంటి అంశాల మీద ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి తీసుకొస్తారు, ఏ అంశాల మీద ప్రజల్లోకి వెళ్తున్నాడో, ఇలా ముందుకు సాగుతున్నాడో. ఇంకా మనం ఎదురు చూస్తే సమయం కొద్ది రోజులు మాత్రమే ఉంది. బీఆర్ఎస్ దళపతి ఇన్ని రోజులు ఫామ్ హౌస్ ఎందుకు కూర్చున్నాడంటే ప్రభుత్వం కోసం ఎదురు చూస్తున్నాడు. ప్రజలు చాలా కష్టాల్లో ఉన్నారు. ఇటు రైతులు కావచ్చు, ఇటు విద్యార్థులు కావచ్చు, చాలా మంది రాష్ట్రంలో చాలా ఒక పరిస్థితి నెలకొన్న సందర్భంలో ఏదైతే కల్వకుంట్ల కేసీఆర్ గారు అవన్నీ విషయాలు ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రభుత్వాన్ని ఇరకాటం పెట్టడానికి చాలా వరకు వ్యూహాలుగా రచిస్తున్నారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకులు విఫలం అవుతూ ఉన్నారు. అంటే కొన్ని విషయాల్లో ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసే అవకాశం ఉన్నా కూడా క్వశ్చన్ చేయలేకపోతున్న సందర్భము నాయకుడు, సీనియర్ నాయకుడు పోరాడి సాధించుకున్న తెలంగాణలో ఒక అడుగుతోని స్టార్ట్ చేసి ఉద్యమం ద్వారా, ఎన్నో కార్యక్రమాల ద్వారా, ప్రజా గొంతుకల ద్వారా, వేదికల ద్వారా ఈ రోజు రాష్ట్రాన్ని సాధించుకున్న ఘనత మన కేసీఆర్ గారికి ఉంది. అదే అనుభవంతోని ఆయన వ్యూహాలు చాలా బలంగా ఉంటాయి, వ్యూహాలు బలం చేకూర్చేలా ఉంటాయని బీఆర్ఎస్ నాయకులు పలు సూచనలు చేసినాక కూడా సమయం కోసం ఆయన కాలం వస్తుంది, మనకు సమయం వస్తుందని ఆ సమయం ఈ రోజు ఆయన అది దక్కించకపోతున్నాడు. ఏదైతే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల సందర్భంలో ప్రచారంలో ప్రజల ముందుకు వెళ్తూ ఒక్కొక్క అంశం కూడా ప్రజలకు నేరుగా ఆయన చేరవేసే క్రమంలో ప్రభుత్వాన్ని ఇరకాటంలోకి తీసుకురావాలి. యనుమల రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు ఎంతవరకు ప్రజలకు చేరుతున్నాయి, ఎంతవరకు రైతులకు అందుతున్నాయి, ఎంతవరకు యువతకి ఈ రోజు ఉద్యోగాల పేరుతోని దగ్గరయ్యారు, ఎంతవరకు డబుల్ బెడ్రూమ్లు అందజేశారు. మా హయాంలో 10 సంవత్సరాలలో చాలా కార్యక్రమాలు తీసుకొచ్చి కాళేశ్వరం లాంటి పెద్ద ప్రాజెక్టులు కూడా ఈ రాష్ట్రానికి అందజేసిన విషయం మా ఘనత మాకుంది. సో ఇప్పుడు 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా కేవలం ఉచిత బస్సు పేరుతోని మహిళలకు గొడవలు చేసే ప్రక్రియతోనే ముందుకు వెళ్తున్న సందర్భం చూస్తున్నాం. భవిష్యత్తులో కేసీఆర్ బయటికి వస్తే ఇప్పుడున్న ప్రభుత్వం యనమల రేవంత్ రెడ్డి గారి నాయకులు, కేబినెట్ మినిస్ట్రీ ఎట్లా ఎదుర్కొంటారో, ఎలాంటి అంశాలని వీళ్ళు గట్టి పోటీ ఇచ్చే ప్రయత్నంలో కేసీఆర్ ముందుంటారు. కేసీఆర్ లాంటి నాయకుడిని కాంగ్రెస్ ప్రభుత్వం ఎదుర్కొంటుందా లేదా మనం వేచి చూడాలి. మొత్తానికి ఉప ఎన్నికల తర్వాత వీళ్ళ పోరు కొనసాగుతుంది. ఇంకా 3 సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా, ఇప్పటికీ 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా స్థానిక ఎన్నికల్లోకి ప్రభుత్వం వెళ్ళలేక 42% బీసీ నాయకుల ముందు, బీసీ వాదుల ముందు పెట్టి ఈరోజు ఒక బూచోడుగా చూపిస్తున్న ప్రభుత్వాన్ని బీసీ 42% అమలు కాదు, ఆ రోజు మీకు తెలియదు అన్నట్టుగా పలు సూచనలు చేసిన కేసీఆర్ గారిని వాళ్ళు చాలాసార్లు కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేశారు. కానీ అదే నిజం, 42% బీసీలకు ఏదైతే తీసుకొస్తే మేము ఇంకా అభివృద్ధి పదంలో వెళ్ళి రాజ్యాధికారం వైపు బీసీలకు అడుగులు వేయాలని ఈరోజు ప్రభుత్వం ఏర్పడినా కూడా వాళ్ళు విఫలమయ్యారని రేపు రాబోయే ప్రచారం తర్వాత కూడా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళిపోతున్న బీఆర్ఎస్ దళపతి రేపు ప్రజల ముందుకు ఇదే అంశాన్ని పెద్ద ఎత్తున కూడా వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయబోతున్నారు. వేచి చూడాలి. చూస్తూనే ఉండండి MeeTV news. నేను మీ ప్రసాద్.